అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. భారతదేశంలో గత 11 సంవత్సరాలుగా భారతదేశం అనేది అభివృద్ధి పదంలో నడుస్తూ వివిధ దేశాలతో స్నేహపూర్వకంగా మెలుగుతూ వివిధ దేశాలతో ఎగుమతులు పెంచుతూ దిగుమతులు మనం చేసుకుంటూ ఏ రకంగా అయినా కానీ వివిధ దేశాలతో ఎలాంటి గొడవలు లేకుండా శాంతియుతంగా మన మీదకి తిరుగుబాటు చేసినటువంటి పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలను మట్టుబెట్టి వాళ్ళని మన కాళ్ళ దగ్గర తెచ్చుకున్నటువంటి ఏకైక వ్యక్తి భారత ప్రధాని Narendra Modi గారు. మరి ఇలాంటి వ్యక్తి నేపాల్లో కూడా ఫేమస్ అయ్యాడు అంటే పెద్ద ఆశ్చర్యపోనవసరం లేదు. ఓకే, ఫేమస్ అయ్యాడు, ఆయన ప్రధానమంత్రి కాబట్టి ఎవరైనా ఫేమస్ అవుతారు. పలానా భారతదేశానికి ప్రధానమంత్రి పలానా Narendra Modi గారు, సో దానిలో పెద్ద ఫేమస్ అయ్యేది ఏముంది, నేను ప్రధాని అయితే నేను కూడా తెలుస్తాను, అది పెద్ద విషయం కాదు అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే దీని మీద నేను ఒక విస్తుపోయే విషయం అయితే చెబుతాను. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం నేపాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రులను కానీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులను కానీ వాళ్ళ యొక్క పిల్లలు లగ్జరీ లైఫ్ గడుపుతున్నారు. మేమేమో ఇలాంటి నిరుపేద సంక్షోభంలో కూరుకుపోతుంటే వాళ్ళు మాత్రం లగ్జరీ లైఫ్ గడుపుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టు అని వ్యతిరేకత వచ్చి ఆ దేశంలో ఉన్నటువంటి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత అంతా కూడా వ్యతిరేకించి ఆయా ప్రధానమంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని కూడా ఆ దేశం నుంచి తరిమి కొట్టినటువంటి పరిస్థితులు మనం సోషల్ మీడియాలో ఇప్పటికే చూసాం. అయితే దీనిలో భాగంగానే రీసెంట్గా ఒక మీడియా ఆ యువత దగ్గరికి వెళ్ళి ఏది వీళ్ళంతా ఆ ప్రభుత్వాన్ని నేలమట్టం చేసి వ్యతిరేకించినటువంటి యువతనే వెళ్ళి అడిగితే ఏమని, మీ దేశానికి ఎలాంటి ప్రధాని కావాలి, మీ దేశానికి ఎలాంటి వ్యక్తి కావాలి, మీ దేశాన్ని పరిపాలించాలి అంటే మీకు ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయి అని ఒక మీడియా అతను వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటో తెలుసా? ప్రతి ఒక్క భారతీయుడు రొమ్ము విరుచుకుని గర్వంగా నిలబడేటువంటి సమాధానం అది ఓ రకంగా. ఎందుకంటే అతను చెప్పినటువంటి సమాధానం, మా దేశానికి భారత ప్రధాని Narendra Modi గారు లాంటి నిజాయితీపరుడు, నిగ్గు తెలిచినటువంటి వ్యక్తి అన్ని దేశాలతో స్నేహపూర్వకంగా మెలిగి దేశాలను అభివృద్ధి చేసి ఇక్కడ ఉద్యోగ కల్పన చేసి పేదరికాన్ని నిర్మూలించగలిగే ఏకైక వ్యక్తి భారత ప్రధాని Narendra Modi గారు. అలాంటి ఆయనే మాకు భారత ప్రధాని Narendra Modi గారు లాంటి వ్యక్తే మా నేపాల్ దేశానికి కూడా ప్రధాని కావాలి. అలాంటి ఆయన అయితేనే మా దేశంలో ఉన్నటువంటి పేదరికం పోయి మా దేశం సుభిక్షంగా ఉంటుంది అని మేము నమ్ముతున్నామని ఆ యువత చెప్పినటువంటి సమాధానం ఇప్పుడు యావత్ ప్రపంచాన్ని భారతదేశం వైపు, భారతదేశం యొక్క ప్రధాని మోడీ గారి వైపు చూసేలా చేసింది మరో రకంగా అని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పటికే చూసుకుంటే భారత ప్రధాని Narendra Modi గారు వివిధ దేశాలు తిరుగుతూ ఆయా దేశ ముఖ్య నేతలతో, ప్రధానులతో మమేకమయ్యి మీటింగ్లు ఏర్పాటు చేసుకుని భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం వైపు నడిపించాలి, ఒకవేళ శత్రువులు భారతదేశాన్ని ఇబ్బంది పెడితే వాళ్ళ యొక్క సహాయం తీసుకుని ఆ శత్రువులను ఏ విధంగా మట్టు పెట్టాలి అనేటువంటి విషయాలను మనం ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం. మన ఆగర్భ శత్రువు అయినటువంటి పాకిస్తాన్ నేల కొరిగి మన కాళ్ళ మీద పడి మీకు దండం పెడతాం, దయచేసి యుద్ధాన్ని ఆపేయండి అని చేసినటువంటి రియల్ హీరో భారత ప్రధాని Narendra Modi గారు. అయితే మనం చూసుకున్నట్లయితే భారతీయులకు మొదటి నుంచి కూడా ఓ రకమైన పేరుంది, ఓ రకమైన గుర్తింపు ఉంది వివిధ దేశాల్లో. మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు కూడా పాకిస్తాన్లో మాకు విరాట్ కోహ్లీని ఇచ్చేయండి, మేము మీకు కాశ్మీర్ వదిలేస్తాం, మాకు విరాట్ కోహ్లీ చాలు అని చెప్పినటువంటి ఘటనలు కూడా అప్పట్లో చాలా బాగా వైరల్ అయ్యాయి. మరి ఇప్పుడు యావత్ ప్రపంచం కూడా మరలా భారతదేశం వైపు చూడడానికి గల కారణం ఏకైక వ్యక్తి భారత ప్రధాని Narendra Modi గారు మాత్రమే. కానీ ఇంతటి గొప్ప, ఇంతటి ఖ్యాతి సంపాదించుకున్నటువంటి భారత ప్రధాని Narendra Modi గారు మాత్రం భారతదేశంలో నుండి భారతీయులుగా ఉంటూ పక్క దేశాలకు సపోర్ట్ చేస్తూ, అంటే శత్రు దేశాలకు సపోర్ట్ చేస్తూ శత్రు దేశాలని ఎంకరేజ్ చేసేటువంటి కొంతమంది ముష్కర్లు భారతదేశంలో ఉన్నారు. మనం చూసుకుంటే మనం ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కొంతమంది అయితే భారత ప్రధాని Narendra Modi గారి ఇంటి మీద బాంబులేయండి, లేదంటే ఆయన ఎవరో అమిత్ షా గారిని తలనరికి చంపేయండి అని తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఒక ఆవిడ చెప్పడం, లేదంటే మరికొంతమంది జై పాకిస్తాన్ అని సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టడం, ఇలాంటి దౌర్భాగ్య దుష్టులందరూ మన భారతదేశంలోనే ఉండి ఇదే గాలి పీలుస్తూ ఇదే గడ్డ మీద బతుకుతూ మరలా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మోడీ గారి మీద వ్యతిరేకత చూపించడం ఓ రకంగా మన దౌర్భాగ్యం అనే చెప్పుకోవాలి. అలాంటి వెధవలంతా అసలు నాకు ఎందుకు అర్థం కాదంటే, అలాంటి వెధవలంతా భారతదేశంలో ఉండడం ఎందుకు? అంత ప్రేమ మీకు పాకిస్తాన్ మీదో, బంగ్లాదేశ్ మీదో, పాకిస్తాన్ అన్న మీద ఉంటే అటు బావచ్చు కదా. ఆ దేశానికి పోయి బాబు మేము మీ దేశాన్ని ప్రేమిస్తున్నాం, మీరంటే మాకు బోల్డంత ముచ్చట, అసలు మీరు లేకపోతే మేము బతకలేమని ఆ దేశంలో గుర్తింపు తీసుకుని ఆ దేశంలోనే చచ్చిపోవచ్చుగా. ఎందుకు ఇక్కడ మీరు? మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే అటు కాకినాడలో కానీ నిన్న విజయవాడలో కానీ పాలస్తీనా పాకిస్తాన్ జెండాలు ఇవి రెపరెపలాడుతున్నాయి. అసలు వీళ్ళకి అంత ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు? అలాంటి వాళ్ళని రోడ్డు మీద, నడి రోడ్డు మీద కాల్ చేయాల్సింది పోయి అలాంటి వాళ్ళని ఎందుకు ఉపేక్షిస్తున్నారో నాకైతే ఎప్పటికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏది ఏమైనా కానీ ఈ నేపాల్ యువత మాట్లాడినటువంటి మాటలు మీరు ఒకసారి చూస్తే మీకే ఒక క్లారిటీ వచ్చేదేమో. మరి ఇది వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు. మరి భారత ప్రధాని Narendra Modi గారి మీద ఎంతటి పేదరికంలో కూరుకుపోయినటువంటి నేపాల్ ప్రభుత్వ వ్యతిరేకత వచ్చినటువంటి నేపాల్ మీద నేపాల్ ప్రజలు భారత ప్రధాని Narendra Modi గారిని నెత్తి మీద పెట్టుకొని ఇలా పొగడ్తలతో ముంచేయడంపై మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి వ్యక్తి మన భారతదేశంలో ఉండడం నేనైతే ఓపెన్గా గర్వకారణం అని చెప్పుకుంటాను. మరి మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.